హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్త నాలుగు పండ్ల గిత్త అండి. నాలుగు పండ్ల గిత్త కాకర్ల వెంకట సుబ్బారెడ్డి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు పండ్ల గిత్తను అక్షరాల 8,60,000 రూపాయలకు అమ్మడం జరిగిందండి. నాలుగు పండ్ల విభాగంలో మంచిగా ప్రదర్శన కనపరుస్తున్నటువంటి గిత్తను 8,60,000 రూపాయలకు అమ్మడం జరిగింది. అటువంటి గిత్తను కొనుగోలు చేసినటువంటి వారు వెంకటగిరి అయ్యగారండి. వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగిందండి. అక్షరాల 8,60,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. నాలుగు పనుల విభాగంలో మంచిగా ప్రదర్శన కనపరుస్తున్నటువంటి గిత్త అండి. ఎక్కడికి వెళ్ళినా మంచిగా ప్రదర్శన చేసి మంచి ప్రదర్శన కనపరుస్తున్నటువంటి గిత్తను వెంకటగిరి అయ్యగారు కొనుగోలు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క గిత్త వెంకటగిరి అయ్యగారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, thank you, thank you for watching, thank you.
అప్పుడు నారాయణ మా బాధలకు వచ్చింది, చనిపోయాను ఇక్కడ. అదే తాత. తెచ్చాను నైట్ ఇద్దరికి.
పెట్టారు, మీరు పెట్టారు అయితే పెట్టినాక.
పందెం ఆడేసినాక ఒక 20 రోజుల కల్లా
మూడేళ్ళు నాలుగో నెల పడి.
అంతే.
ఈ పొద్దు ఆరు దాని ఆడితే ఆరులు ఆడుతుంది.
గ్రూప్లో పడతాను నేను చూస్తాను. ఫోటో వద్దు శాబా ఫోటో.
సరే.
నాకు చూడు మన ఇద్దరు చూడండి.
మొన్న పలుకుల పట్టు కట్టు పోగొట్టుకొని 11 బాల్ దొరికింది. 600 లెక్క పెట్టాలి ఇప్పుడు అది. ఏందో దానికి అంత
ఇదే.
నాకు నిలబడుతుందా?
ఉల్లాసం వచ్చాది. కానీ కొట్టను.
వాళ్ళు కొన్నాక మళ్ళీ అడిగినా కదా.
దోశలు పని చేసినారు, పూర్తిగా ఇస్తాము పట్టించారంటే.